స్తోత్రం నాయన, స్తోత్రం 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 నాయన, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, స్తోత్రం నాయన, స్తోత్రం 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 స్తోత్రం. ఎందరైతే ప్రభువా ఈ కార్యములో పాలు పంచుకుంటున్నారో వారి కొరకే ప్రార్థన చేస్తున్నాను. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున తండ్రి, యేసు క్రీస్తు నామమున ప్రభువా నాయన నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. నీ బిడ్డల యొక్క కార్యములు సఫలమగును గాకని ప్రార్థన చేస్తున్నాను. ఎక్కడైతే కార్యాలు ఆగిపోయి ఉన్నాయో ఆ కార్యాలు తిరిగి ప్రారంభమగును గాక తండ్రి, ఆ కార్యాలు తిరిగి ప్రారంభమగును గాక. యేసు క్రీస్తు నామమున ఆ కార్యాలు తిరిగి ప్రారంభమగును గాక. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రభా ఆ కార్యాలు తిరిగి ప్రారంభమగును గాక. యేసు క్రీస్తు నామమున ఆ కార్యాలు సఫలమగును గాక. యేసు క్రీస్తు నామమున కార్యాలు సఫలమగును గాక. దేవానికి స్తోత్రాలు. అందరూ ప్రార్థన పూర్వకంగా ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధుడా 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 నీకు స్తోత్రాలు. పావనుడా నీకు స్తోత్రాలు. మహోన్నతుడా మహాగణుడా నీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు. సర్వాధికారి నీకు స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకు స్తోత్రాలు. Praise the Lord, praise the Lord. స్తోత్రం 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 స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, స్తోత్రము నాయన, స్తోత్రం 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 స్తోత్రం. మహాగణుడువైన తండ్రి, మహోన్నతుడువైన దేవా, సర్వోన్నతుడువైన తండ్రి, సర్వశక్తిమంతుడువైన దేవా, సర్వాధికారివైన నా ప్రభువా, సర్వాంతర్యామివైన దేవా నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు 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 తండ్రి. వందనాలు ప్రభువా, వందనాలు దేవా, వందనాలు రాజా, వందనాలు రక్షకుడా, వందనాలు స్వామి, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. పరిశుద్ధుడా వందనాలు, పరిశుద్ధుడా వందనాలు, పావనుడా వందనాలు, మహాగణుడా వందనాలు అయ్యా నీకు స్తోత్రాలు. ఈ సిద్ధపాటు ప్రార్థన కూడికల ప్రభా నీ బిడ్డల కొరకే ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నావు. యేసు క్రీస్తు నామమున ప్రభా నీ బిడ్డలు ప్రభా రేపటి దినమునకు సిద్ధపడుదురుగాక. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున నీ బిడ్డలు రేపటి దినమునకు సిద్ధపడుదురుగాకని ప్రార్థన చేస్తున్నావు. యేసు నామమున సిద్ధపడుదురుగాక అయ్యా. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున నీ బిడ్డలు ప్రభా రేపటి ఆరాధనకు సిద్ధపడుదురుగాక. యేసు నామమున ప్రభా రేపటి దినమున ఎక్కడెక్కడైతే నీ ఆరాధనలు జరుగుతున్నాయో ఆ స్థలంలో నీ బలమైన కార్యాలు యేసు నామమున జరుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి స్తోత్రాలు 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 స్తోత్రం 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 స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే తెలియపరచండి. ఈ సమయంలో మీ కొరకే ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాం. ప్రార్థన అవసరతలు ఏమున్నా కానీ తెలియపరచండి. ఈ సమయమున మీరు టైప్ చేసినట్లయితే ఆ మెసేజ్ బాక్స్లో మెసేజ్ ద్వారా తెలియపరచండి. మీ కొరకై ఈ లైవ్లో ప్రార్థన చేద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా సుమలత గారిని సహోదరి కొరకే ప్రార్థన చేస్తున్నాం. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభ ఆ యొక్క బిడ్డ యొక్క ఉద్యోగ విషయంలో అద్భుతం చేస్తున్నందుకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యేసు నామమున ఆ కుమార్తె యొక్క ఉద్యోగ విషయంలో ఆశ్చర్యకార్యం జరిగిస్తున్నందుకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. వారి యొక్క పిల్లల చదువుల్లో ప్రభ మీరు చేస్తున్న మేలుకై స్తోత్రాలయ్యా. వారి పిల్లల చదువుల్లో మీరు చేస్తున్న మేలుకై స్తోత్రాలు. ఎందరైతే ప్రభ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. దేవా వారి ప్రభా వారి యొక్క ప్రార్థన అవసరతని ఈ లైవ్ లో తెలియపరుస్తుండగా తండ్రి వారి కొరకై మొరపెడుతున్నాము తండ్రి, నీకు స్తోత్రాలు. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభ ఆ బిడ్డలకు ప్రభా యేసు నామమున విజయము కలుగును గాక. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎందరైతే ప్రభా ఈ కార్యక్రమంలో వారి ప్రార్థన అవసరతలు తెలియపరుస్తున్నారు వారి కార్యాలను సఫలం చేస్తున్నందుకే స్తోత్రాలయ్యా. ఆ కుటుంబాలను మీరు బలపరుస్తున్నందుకే స్తోత్రాలయ్యా. ఆ కుటుంబాలను మీరు వర్ధిల్ల చేస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీ రాకడకు కుటుంబాలు సిద్ధపడుదురు గాక, నీ రాజ్యములో కుటుంబాలు చేర్చబడుదురు గాక నాయనా, నీ రాకడకు సిద్ధపడుదురు గాక నీ ప్రార్థన చేస్తున్నాం యేసు క్రీస్తు నామమున ప్రభా. ఈ కుటుంబాలు నీ రాకడకు సిద్ధపడుదురు గాక, ఈ కుటుంబాలు నీ రాకడకు సిద్ధపడుదురు గాక. అయ్యా ఎందరైతే ప్రార్థన అవసరతలు తెలియపరుస్తున్నారో, ఎందరైతే అయ్యా వారి యొక్క సమస్యలను తెలియపరుస్తున్నారో యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభ వారి కార్యాలు సఫలపరచబడును గాక, వారి కార్యాలు సఫలమగును గాక, వారి కార్యాలు సఫలమగును గాక. ఏ విషయంలో అయితే వారి ప్రార్థన అవసరత తెలియపరుస్తున్నారో తండ్రి దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభ వారి కార్యాలు సఫలం చేస్తున్నందుకే స్తోత్రాలు. పరిశుద్ధాత్మానికి స్తోత్రాలు, పరమ తండ్రి నీకు స్తోత్రాలు. యేసు క్రీస్తు ప్రభువా నీ నామమున ప్రభ బిడ్డలు వారి యొక్క ప్రార్థన అవసరతలు తెలియపరుస్తుండగా యేసు క్రీస్తు నామమున విజయము కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నా. యేసు నామమున విజయము కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధుడా, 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 దేవానికి స్తోత్రాలు, దేవానికి స్తోత్రాలు. ఆ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో, ఆ బిడ్డల జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగి పోవునుగాకని ప్రార్థన చేస్తున్నా. అప్పుల కాడి ఎర్రగొట్టమని ప్రార్థన చేస్తున్నా. అనారోగ్యపు బంధకాలు తొలగిపోవునుగాకని ప్రార్థన చేస్తున్నాను అయ్యా యేసు క్రీస్తు నామమున. అయ్యా ఈ లైవ్ లో పాలు పంచుకుంటున్న కుటుంబాల కొరకే ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నా. ఈ కుటుంబాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఆ బిడ్డల జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయో యేసయ్యా ఆ సమస్యలన్నీ తొలగిస్తున్నందుకే స్తోత్రాలు. ఆ సమస్యలన్నీ తీసివేస్తున్నందుకే స్తోత్రాలు. ఆ సమస్యల నుంచి బిడ్డలకు విడుదలనిస్తున్నందుకే స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. అయ్యా వారు మొరపెడుతుండగా వారి కొరకే ప్రార్థన చేస్తుండగా ప్రభా యేసయ్యా నీ నామమున ప్రభా బిడ్డలకు విజయము కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. ఈ లైవ్ లో పాలు పంచుకుంటున్న బిడ్డల కొరకే ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారి కుటుంబాలలో ఆగిపోయిన కార్యాలు యేసు నామమున జరుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. వారి యొక్క ప్రార్థన అవసరతలు ఈ లైవ్ కార్యక్రమంలో తెలియపరుస్తుండగా తండ్రి ఈ యొక్క రాత్రికాల సమయమున ప్రభ వారి కన్నీరు నాట్యమగును గాక ప్రభా, వారి కన్నీరు తొడవబడును గాక ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. నాయనా, వ్యాధితో బాధపడుతున్న కుటుంబాలకు విడుదలనిస్తున్నందుకే వారిని స్వస్థపరుస్తున్నావు తండ్రి. ఆమేన్. వారిని స్వస్థపరుస్తున్నావు ప్రభా. ఆమేన్. వారికి స్వస్థతనిస్తున్నావు తండ్రి. ఆమేన్. వారిని స్వస్థపరుస్తున్నందుకే స్తోత్రములు, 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 స్తోత్రములు. ఆ బిడ్డలను స్వస్థపరుస్తున్నందుకే, బిడ్డలను బాగు చేస్తున్నందుకే స్తోత్రము. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బిడ్డలను స్వస్థపరిచి భద్రపరుస్తున్నందుకే వందనాలు తండ్రి. యేసు క్రీస్తు నామమున ప్రభ బిడ్డలను బాగు చేస్తున్నందుకే, బిడ్డలను స్వస్థపరుస్తున్నందుకే స్తోత్రాలయ. నీ బిడ్డలను బాగు చేస్తున్నందుకే స్తోత్రాలు. ఆ కుటుంబంలో ఉన్న సమస్యను తొలగిస్తున్నందుకే స్తోత్రాలు. ఈ లైవ్ లో పాలు పంచుకుంటున్న బిడ్డలు ప్రభ వారి యొక్క ప్రార్థన అవసరతను తెలియపరుస్తుండగా నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రభ బిడ్డలకు గొప్ప విజయము కలుగును గాక, గొప్ప విజయము కలుగును గాక. విజయమును అనుగ్రహిస్తున్నందుకే స్తోత్రాలయ. విజయమును దయచేస్తున్నందుకే స్తోత్రాలు. విజయాన్ని ఇస్తున్నందుకే స్తోత్రాలు తండ్రి. విజయాన్ని ఇస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసు క్రీస్తు నామమున ప్రభ. అయా కుటుంబ సమస్యల నుంచి విడిపిస్తున్నందుకే స్తోత్రాలు. వారి ప్రార్థన అవసరతలు ప్రభ ఈ లైవ్ లో తెలియపరుస్తుండగా ప్రభ వారి పక్షాన మీరు కార్యాలు జరిగిస్తున్నందుకే స్తోత్రాలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన ఈ లైవ్ కార్యక్రమంలో ఈ సమయమున మనందరం కలిసి ప్రార్థన చేస్తుండగా దేవాది దేవుని కార్యాలను మన కన్నులారా చూచినట్లుగా ప్రభు సన్నిధిలో అందరూ ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడి ఉన్నాం. వీలుంటే ఎవరికైనా ఎవరైనా వారి సమస్యల్లో ఉన్నట్లయితే, ఇబ్బందుల్లో ఉన్నట్లయితే ఈ కార్యక్రమాన్ని వారికి షేర్ చేయండి, వారికి తెలియపరచండి. దేవుని కార్యాలు వారు చూచినట్లుగా మనందరం కలిసి ప్రార్థన చేస్తుండగా ప్రభు యొక్క అద్భుతమైన హస్తము ఆ కుటుంబాల మీద చాపబడి వారికి మేలు జరుగుతుంది. దేవుని బిడ్డలారా, అందరం ప్రార్థన చూద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, గనుడానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, సర్వాధికారి సర్వాంతర్యామి శ్రేష్ఠుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభ నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం ప్రభ. యేసయ్యానికి వందనాలు, పరిశుద్ధుడానికి వందనాలు, పావనుడానికి వందనాలు, మహోన్నతుడా స్తోత్రాలు, సర్వోన్నతుడా స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా స్తోత్రాలు, సర్వాధికారి స్తోత్రాలు, సర్వాంతర్యామి స్తోత్రాలు. అయ్యా సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, పరిశుద్ధుడా, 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 నీ బిడ్డలను బలపరుస్తున్నందుకే స్తోత్రాలయ్యా. నీ బిడ్డలకు సహాయం చేస్తున్నందుకే స్తోత్రాలు. ఆమేన్. నీ బిడ్డలను బలపరుస్తున్నందుకే స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీ బిడ్డల పక్షాన కార్యాలు జరిగిస్తున్నందుకే స్తోత్రాలయ్యా. నీ బిడ్డలను దర్శిస్తున్నందుకే స్తోత్రాలయ్యా. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను తీసివేస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. నీ బిడ్డలను దర్శిస్తున్నందుకే స్తోత్రాలు. నీ బిడ్డలకు విజయాన్ని ఇస్తున్నందుకే స్తోత్రాలు. వారి కార్యాలను సఫలం చేస్తున్నందుకే, వారి ప్రయత్నాలను సఫలం చేస్తున్నందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వారికి విజయాన్ని ఇస్తున్నందుకే స్తోత్రాలయ్యా. వారిని సిద్ధపరుస్తున్నందుకే స్తోత్రాలయ్యా. ఆగిపోయిన కార్యాలను ప్రభ తిరిగి పునర్జీవంతో నింపుతున్నందుకే స్తోత్రాలు. పునర్నిర్మాణం చేస్తున్నందుకే స్తోత్రాలు తండ్రి.
యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి స్తోత్రాలు. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయం ఈ సిద్ధపాటు ప్రార్థన కూడికల ప్రభ నీ బిడ్డలుగా మేము ప్రార్థన చేస్తుండగా తండ్రి, ఈ లైవ్ లో ఏకీభవిస్తున్న బిడ్డల కుటుంబాల కొరకే ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆ కుటుంబాలు దీవించబడును గాక. స్తోత్రం. కుటుంబాలు ఆశీర్వదించబడును గాక, కుటుంబాలు వర్ధిల్లును గాక తండ్రి. అయ్యా, మేలు చేస్తున్నందుకే స్తోత్రమయ్యా, మేలు జరిగిస్తున్నందుకే స్తోత్రాలయ్యా, మేలైన కార్యాలను తీసుకొస్తున్నందుకే స్తోత్రాలు, దీవెనకరమైన కార్యాలను జరిగిస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభ అయ్యా, నీ కార్యాలు బిడ్డల జీవితంలో జరిగిస్తూ నీ బిడ్డలను బలపరుస్తున్నందుకే, దర్శిస్తున్నందుకే, రేపటి దినమున ఆరాధనకు బిడ్డలను సిద్ధం చేస్తున్నందుకే, ప్రతి సంఘాన్ని, ప్రతి పరిచర్యను, ప్రతి సేవకులను బలపరుస్తున్నందుకే, రేపటి ఆరాధనలు అద్భుతంగా జరిగిస్తున్నందుకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీ బిడ్డల పక్షమున మేలైన దీవెనకరమైన కార్యాలు జరిగిస్తూ నీ బిడ్డలను దర్శిస్తున్నందుకే స్తోత్రాలయ్యా, నీ బిడ్డలను బలపరుస్తున్నందుకే స్తోత్రాలు, నీ బిడ్డలకు సహాయం చేస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువానికి వందనాలు, యేసయ్యానికి వందనాలు. ఆ కుటుంబాలలో మేలు జరుగును గాక, ఆ కుటుంబాలలో మేలైన కార్యాలు జరుగును గాక, ఆ కుటుంబాలలో దీవెనకరమైన కార్యాలు జరుగును గాక, ఆ కుటుంబాలలో ఆశీర్వాదకరమైన కార్యాలు జరుగును గాక, ఆ కుటుంబాలలో ప్రభా అయ్యా రక్షణ కార్యాలు జరుగును గాక, ఆ కుటుంబాల్లో ప్రభా దీవెన కార్యాలు, విడుదల కార్యాలు జరుగును గాక, స్వస్థత కార్యాలు జరుగును గాక. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభా ఈ కుటుంబాల పక్షమున మీరు కార్యాలు జరిగిస్తున్నందుకే, బిడ్డలను బలపరుస్తున్నందుకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మన మహోన్నతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసు ప్రభువానికి స్తోత్రాలు, యేసు దేవానికి స్తోత్రాలు, యేసు రాజ్యానికి స్తోత్రాలు, యేసు రక్షకుడానికి స్తోత్రాలు, మహాగణుడానికి స్తోత్రాలు, మహోన్నతుడా నీకు స్తోత్రాలు, సజీవుడానికి స్తోత్రాలు, సజీవుడానికి స్తోత్రాలు, సజీవుడానికి స్తోత్రాలు. తండ్రి నీకు వందనాలు. అద్భుతాలు చేయవాడా, అద్భుతం జరిగిస్తున్నందుకు స్తోత్రాలయ్యా. ఆ కుటుంబంలో అద్భుతం చేస్తున్నందుకే, ఆ బిడ్డల జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగిస్తున్నందుకే, ఆ బిడ్డల జీవితంలో మేలైన కార్యం జరిగిస్తున్నందుకే, ఆ బిడ్డలను బలపరుస్తున్నందుకే స్తోత్రాలు, ఆ బిడ్డలను భద్రపరుస్తున్నందుకే స్తోత్రాలు. ఆ కుటుంబంలో ఏ సమస్య ఉందో ఆ సమస్య నుంచి విడుదల ఇస్తున్నందుకే స్తోత్రాలు. ఆ కుటుంబంలో ఏ ఇబ్బంది ఉన్నదో ఆ ఇబ్బంది నుంచి విడిపిస్తున్నందుకే స్తోత్రాలు. ఆ కుటుంబంలో ప్రభ ఎటువంటి శోధన ఉన్నా, ఎటువంటి వేదన ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందిని తొలగిస్తున్నందుకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నూతనమైన కార్యాల కుటుంబంలో జరుగును గాక, నూతనమైన ఉజ్జీవం ఆ కుటుంబంలో వచ్చును గాక, నూతనమైన బలముతో కుటుంబం నింపబడును గాక, ఆ కుటుంబంలో ఉన్న సమస్యలని పరిష్కారమగును గాక, ఆత్మీయంగా బిడ్డలు వర్ధిల్లుదురు గాక, ఆత్మీయంగా బిడ్డలు భద్రపరచబడుదురు గాక, ఆత్మీయంగా బిడ్డలు ప్రభా నీ సాక్షులుగా నిలబడుదురు గాక.
బిడ్డల అవసరతలు, అక్కర్లు, కొరతలు, కొదవలు యేసు నామమున తీర్చబడును గాక. మేలు చేస్తున్న దేవానికి స్తోత్రాలు, మేలు జరిగిస్తున్న తండ్రి నీకు స్తోత్రాలు, మేలైన కార్యాలు జరిగిస్తున్న నా తండ్రి, మేలైన కార్యాలు జరిగిస్తున్న నా ప్రభు, మేలైన దీవెనకరమైన కార్యాలు జరిగిస్తున్న నా తండ్రి నీకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు. యేసు క్రీస్తు నామమున ప్రభ నీ బిడ్డలను దర్శిస్తున్నందుకే, నీ బిడ్డలను బలపరుస్తున్నందుకే, నీ బిడ్డలకు మేలు చేస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతం చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆశ్చర్య కార్యాలు జరిగిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మన కుటుంబాల్లో మేలు చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. యేసయ్యా, ఆ కుటుంబంలో ఉన్న అప్పు సమస్యలు తొలగించండి, ఆ కుటుంబంలో ఉన్న వ్యాధి బంధకాలను తొలగించండి, ఆ కుటుంబంలో ఉన్న రోగాలను తొలగించండి, ఆ కుటుంబంలో ఉన్న శోధనను తొలగించండి, ఆ కుటుంబంలో ఉన్న ఇరుకులు ఇబ్బందులను తొలగించండి. ఎవరైతే ప్రభు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఆ కుటుంబాలు ఏ సమస్యతో బాధపడుతున్నా, ఏ ఇబ్బందితో బాధపడుతున్నా యేసు నామమున ఈ యొక్క రాత్రికాల సమయమున వారి కన్నీరు నాట్యమగును గాక, వారి దుఃఖ దినములు సమాప్తమగును గాక, వారి దుఃఖ దినములు సమాప్తమగును గాక, వారి కన్నీరు నాట్యమగును గాక. యేసు నామమున ప్రభ వారి దుఃఖము సంతోషమగును గాక, వారి దుఃఖము సంతోషమగును గాక, వారి దుఃఖము సంతోషమగును గాక. పరిశుద్ధుడా, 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 నీకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన ఆలకిస్తున్నందుకే స్తోత్రాలు, మా ప్రార్థనకు జవాబిచ్చినందుకే స్తోత్రాలు, బలపరుస్తున్నందుకే స్తోత్రాలు, భద్రపరుస్తున్నందుకే స్తోత్రాలు, సహాయం చేస్తున్నందుకే స్తోత్రాలు తండ్రి. స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి, స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా, ఈ రాత్రికాల సమయమున అయ్యా మా ప్రాణ ఆత్మ శరీరాలు పరిశుద్ధమగును గాక, శుద్ధి జరుగును గాక. యేసు క్రీస్తు నామమున ప్రభ ఈ రాత్రి ప్రభ నీ బిడ్డలు దర్శించబడుదురు గాక, ఈ రాత్రి నీ బిడ్డలు దర్శించబడుదురు గాక. ఈ రాత్రి ప్రభ ఆనాడు సొలొమోనును దర్శించినట్లుగా కలల ద్వారా, దర్శనముల ద్వారా మీరు బిడ్డలను దర్శిస్తున్నందుకే స్తోత్రాలు, నీ బిడ్డలకు మేలు చేస్తున్నందుకే, నీ బిడ్డలను బలపరుస్తున్నందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు క్రీస్తు నామమున ప్రభ నీ బిడ్డల పక్షమున మేలైన దీవెనకరమైన కార్యాలు జరిగిస్తున్నందుకే, నీ బిడ్డలను భద్రపరుస్తున్నందుకే, నీ బిడ్డలకు మేలు చేస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు నామమున ఈ కార్యాలను జరిగిస్తున్నందుకే, ఈ బిడ్డలను బలపరుస్తున్నందుకే, నూరంతుల మేలు, నూరంతుల ప్రతిఫలం బిడ్డలకు కలగజేస్తున్నందుకే స్తోత్రాలు. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున అద్భుతం చేస్తున్నందుకే స్తోత్రాలు. యేసు నామమున వ్యాధులన్నీ ఆ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోను గాక, ఆ రోగాలన్నీ ఆ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోను గాక, ఆ బలహీనతలన్నీ ఆ బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోను గాక, వారి కన్నీరు నాట్యమగును గాక, వారి సమస్యలన్నీ పరిష్కారమగును గాక యేసు నామమున ప్రభ. అయ్యా ఎందరైతే ఈ ప్రభ ఈ లైవ్ కార్యక్రమంలో ఏకీభవిస్తున్నారు, యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రభ వారి కార్యాలు సఫలమగును గాక, అద్భుతమైన విజయము బిడ్డలు పొందుకుందురు గాక.
యేసయ్య నామమున ఆగిపోయిన కార్యాలు తిరిగి ప్రారంభమగును గాక, పునరుద్ధరించబడును గాక, పునరుద్ధరించబడును గాక. ఆగిపోయిన కార్యాలు తిరిగి పునరుద్ధరించబడును గాక. అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్య కార్యాలు జరుగును గాక, సూచక కార్యాలు జరుగును గాక, మెరాకిల్ జరుగును గాక, వండర్ జరుగును గాక. అద్భుతం చేస్తున్న దేవ, ఆశ్చర్య కార్యం చేస్తున్న దేవ, సూచక కార్యం జరిగిస్తున్న దేవ, మెరాకిల్ చేస్తున్న దేవుడి నీకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు. వారి అయ్యా ఉద్యోగ ప్రయత్నాన్ని సఫలం చేస్తున్నందుకు, అయ్యా వివాహ కార్యాలను సఫలం చేస్తున్నందుకు, గర్భఫల విషయంలో మేలు చేస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. స్తోత్రం నాయన, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం, ఘనుడా స్తోత్రం, మహోన్నతుడా స్తోత్రం, సర్వోన్నతుడా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం. అద్భుతాలు చేయవాడా, లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడా, మహాగణుడా, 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 పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం నాయన, స్తోత్రము తండ్రి, స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. కన్నీటిని నాట్యముగా మారుస్తున్నందుకే, దుఃఖ దినాలను సమాప్తం చేస్తున్నందుకే, ముప్పది వంతులుగా, అరవై వంతులుగా, నూరు వంతులుగా దీవిస్తున్నందుకే, బల సూచకమైన అభిషేకముతో బిడ్డల జీవితాలలో కదులుతున్నందుకే స్తోత్రాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన ఆలకిస్తున్నందుకే, మా ప్రార్థనకు మీరు జవాబిచ్చినందుకే, మమ్మల్ని బలపరుస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ, నీ అభిషేకము మా తల నుంచి పాదాల వరకు మా ప్రాణములో, ఆత్మలో, శరీరములో క్రియ చేయునుగాక, మా బలహీనతలని తొలగిపోనుగాక అని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతం చేయండి. చీకటి శక్తుల యొక్క అధికారం, మాంత్రిక శక్తుల యొక్క, క్షుద్ర శక్తుల యొక్క అధికారం, దెయ్యపు దురాత్మల యొక్క అధికారం యేసు నామమున సమాధి అగునుగాక, యేసు నామమున సమూల నాశనం అగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతం చేస్తున్నందుకే, ఆశ్చర్యకార్యం జరిగిస్తున్నందుకే స్తోత్రములు, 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 స్తోత్రములు. యేసయ్యానికి స్తోత్రాలు, యేసుక్రీస్తు ప్రభువానికి స్తోత్రాలు, యేసుక్రీస్తు ప్రభువానికి వందనాలు, యేసు దేవానికి స్తోత్రాలు, యేసు రాజానికి స్తోత్రాలు, యేసు రక్షకుడానికి స్తోత్రాలు, సర్వాధికారి స్తోత్రాలు, సర్వాంతర్యామి స్తోత్రాలు, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా స్తోత్రము, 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 స్తోత్రం. నిన్న నేడు రేపు ఒక్క రీతిగా ఉన్నవాడా స్తోత్రము, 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 స్తోత్రం. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన ఆలకిస్తున్నందుకే, మా ప్రార్థనకు జవాబిచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని బలపరుస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ, యేసు క్రీస్తు నామమున ప్రభ ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్న మిమ్మల్ని బట్టి ప్రభువుకు మహిమ కలుగును గాక. అదే రీతిగా ఉదయమున కలిసి ప్రార్థన చేద్దామనే కార్యక్రమం ప్రార్థన పూర్వకంగా జరుగుతున్నది కనుక ఆ యొక్క కార్యక్రమంలో కూడా మీరు పాలు పంచుకోగలరని ప్రేమతో తెలియపరుస్తున్నాను. అలాగనే ఆదివారపు ఆరాధనలో కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోండి. ప్రకటన గ్రంథమును ధ్యానించడం జరుగుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ద్వారా మనం బలపరచబడినట్లుగా ఈ కార్యక్రమం అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉండునట్లుగా మీరందరూ మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో గుర్తు చేసుకోగలరని ప్రేమతో తెలియపరుస్తున్నాను. అలాగనే ఈ కార్యక్రమాన్ని అనేకులకు షేర్ చేయండి. ఈ యొక్క ఉదయకాలం జరిగే ఆ యొక్క కలిసి ప్రార్థన చేద్దామనే కార్యక్రమాన్ని, అలాగనే దేవుని బిడ్డలారా ఈ యొక్క సమయమున లైవ్ కార్యక్రమాలు శనివారం సాయంత్రం జరిగే సిద్ధపాటు ప్రార్థన కూడిక కానీ, అలాగనే దేవుని బిడ్డలారా ప్రత్యేకమైన లైవ్ కార్యక్రమాల్లో అనేకమైన దేవుని యొక్క గొప్ప మాటలను, గొప్ప సంగతులను మనం వినబోతున్నాం కనుక ఈ కార్యక్రమాన్ని అనేకులకు తెలియపరచండి. మరి ముఖ్యంగా ఈ ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ యొక్క స్నేహితులకు తెలియపరచండి. ఉదయాన్నే అద్భుత రీతిగా ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు ప్రార్థన జరుగుతున్నది. అనేకులకు మేలు జరుగుతుంది, అనేకులు విడుదల పొందుకుంటున్నారు. ఉదయమున ప్రారంభమున రేయి మొదటి జామున మనం ప్రార్థన చేస్తుండగా, ఆ యొక్క ఉదయకాల సమయమున ప్రభు సన్నిధిలో ధ్యానిస్తుండగా ఆ యొక్క దీవెన మన కుటుంబాల మీద, మన కలిగి ఉన్న సమస్తం మీద దేవాది దేవుడు దయచేస్తాడు కనుక మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాలు పంచుకొనగలరని ప్రేమతో తెలియపరుస్తున్నాను. అవకాశం ఉంటే ఇతరులకు తెలియపరచండి, షేర్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. దేవుని కృప మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుని కార్యక్రమాన్ని ముగించుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సన్నిధి సహవాసం మనకును తన నామం ధరించుకున్న సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.